Welcome to hashtag U. నేను మీ వెంకట్. నిన్న బండి సంజయ్ హాట్ కామెంట్స్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీసీ జాబితాల్లో ముస్లిమ్స్ చేర్చడంపై బీజేపీ ఊరుకునేది లేదని చెప్పేసి కొన్ని కామెంట్స్ చేయడం జరుగుతుంది. దీనిపై మనతో మాట్లాడడానికి మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ Eravathri Anil మనతో ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. సార్ అనిల్, చెప్పండి, ముఖ్యంగా నిన్న బండి సంజయ్ చేసిన కామెంట్స్, బీసీ జాబితాల్లో ఏదైతే ముస్లిం చేర్చడం బీజేపీ ఊరుకునేది లేదని చెప్పేసి కామెంట్ చేశారు, దీనిపై ఏం చెప్తారు మీరు?
బండి సంజయ్ మెదడు లేదని చెప్తా. బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు విషయ పరిజ్ఞానం ఉండాలి కదా. ఓబీసీలు అంటే ఏంటిది, ఓబీసీలో ఏ ఏ కమ్యూనిటీస్ ఉన్నాయి, ఏ క్యాస్ట్లు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి కదా. మండల కమిషన్ సిఫారసు చేసినప్పుడు యాభై రెండు శాతం రిజర్వేషన్లు యాభై రెండు శాతం ఉన్నారని తెలిసింది టోటల్ బీసీస్. దాంట్లో నలభై మూడు శాతం పైన అంటే almost forty four percent Hindu Muslims, ఇది హిందూ బీసీస్ అన్నారు, ఎయిట్ పర్సెంట్ ముస్లిం బీసీస్ అని తెలిసింది. అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అంటే ఏంటిదంటే, వెనుకబడిన తరగతులు అంటే ఏంటిదంటే వృత్తి చేసుకునే వాళ్ళు, ముస్లింలలో ఉన్నా క్రిస్టియన్లలో ఉన్నా ఏ మతంలో ఉన్నా కానీ వాళ్ళు బ్యాక్వర్డ్ క్లాసెస్ కింద వస్తారు, క్యాస్ట్లు కాదు. ఫస్ట్ బండి సంజయ్ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అక్కడ ఇరవై ఏడు శాతం ఓబీసీలకు రిజర్వేషన్ ఇచ్చింది. ఇరవై ఏడు శాతం మండల్ కమిషన్ ఇరవై ఏడు శాతం ఇవ్వాలని చెప్పి నిర్ధారించింది. ఇరవై ఏడు శాతం అమలు అవుతుంది ఆ రోజు నుంచి. ఆ రోజు నుంచి అమలవుతున్న ఇరవై ఏడు శాతం ఓబీసీలలో ఆల్రెడీ ముస్లిమ్స్ ఉన్నారు. తెలంగాణ నుంచి మనం తీసుకుంటే Muslims O B C list, I'm talking about central O B C list తీసుకుంటే ముస్లిమ్స్లో దర్జీ ఎంట్రీ నెంబర్ నైంటీ వన్, ముస్లింలో రాజ్ మిస్త్రీ, బటియారా, మెహతర్, ఖురేషి, దూదేకుల, లడాఫ్, పింజరి, ఇట్లాంటి నూర్ బాష్, ఫకీర్ ఫకీర్ ఇట్లా ఇవన్నీ కూడా సెంట్రల్ ఓబీసీలో లిస్ట్లో ఉన్నాయి. అవగాహన లేకుండా మాట్లాడితే ఎట్లా? Already Muslims they are enjoying the reservations under O B C quota, twenty seven percent reservations already. ఇప్పుడు కాదు, కొన్ని దశాబ్దాలుగా Muslims are having reservations at the centre. అదే కాకుండా మొన్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కొత్తగా తీసుకొచ్చిన పది శాతంలో కూడా వందలో కూడా ముస్లింలకు ఉంది. ఎవరైతే ముస్లింలు ఓబీసీ రిజర్వేషన్లు ఎవరైతే ఎంజాయ్ చేస్తలేరో ఆ ముస్లింలకు ఈడబ్ల్యూఎస్లో రిజర్వేషన్ ఉంది. మరి తెలిసి మాట్లాడుతున్నావా తెలియక మాట్లాడుతున్నావా?
అంటే ఎందుకు ఒక కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఓ కేంద్ర మంత్రిగా ఉన్నారు, సో మీరైతే బీసీకి సంబంధించి ఉంటే ముస్లిమ్స్ కూడా యాడ్ అవుతారని చెప్పేసి మీరు ఏదైతే తీసుకొస్తున్నటువంటి పరిస్థితి, సో మరి ఒక సెంట్రల్ మినిస్టర్ ఉండి ఆయనకు తెలియదంటారా, లేకపోతే ఈ బీసీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి పోరాటం ముందుకు తీసుకొస్తున్నట్టు ఎందుకని అంటారు దీన్ని?
నేను ఒకటే అడుగుతున్నా, తెలియకనే మాట్లాడుతుండు. అంతకుముందు మాట్లాడిన బండి సంజయ్ వరదలు వచ్చినప్పుడు బండి పోతే బండి కొనిత్తా, గుండు పోతే గుండు గుండు గీపిత్తా, లేకపోతే కారు పోతే కారు కొనిస్తా, ఇల్లు పోతే ఇల్లు కొనిస్తాను. ఆ తర్వాత మరి ఏమైనా బండి సంజయ్ మరి బండి కొనిస్తానో బండి పోయిందని అడిగితే ఏమంటున్నాడు, ఇన్సూరెన్స్ ఉన్నది కదా, ఆ ఇన్సూరెన్స్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా అన్నాడు. అంటే అవగాహన లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం బండి సంజయ్కి అలవాటు కాబట్టి ఇప్పుడు కూడా బండి సంజయ్కి అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు నేను బండి సంజయ్ని అదే అడుగుతున్నా, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ముస్లింలు ఉన్నారు, మరి ముస్లింలు వద్దంటున్నావా నువ్వు? అది ఎవరు పెట్టిండ్రు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెట్టిందే మీరు. దానికి Congress పార్టీ అందరూ కూడా సపోర్ట్ చేసినాం. మరి సపోర్ట్ చేసినప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ముస్లింలు వద్దని, మరి ముస్లింల కోటా ఉంది కదా, Muslims are all already enjoying that E W S quota. మరి నువ్వు మరి నీకు అవగాహన లేకుండా మాట్లాడుతున్నావా? అసలు నీ ఉద్దేశం ఏంటిదంటే బీసీ ఇప్పుడు రిజర్వేషన్లు పెంచుతాం, ఈడబ్ల్యూఎస్ నువ్వు పది శాతం ఇచ్చినాం కాబట్టి ఈ దేశవ్యాప్తంగా బీసీలకు లెక్క పెట్టి రిజర్వేషన్లు పెంచమని అడుగుతున్నాం. అందులో భాగంగానే తెలంగాణలో మేము ఏదైతే హామీ ఇచ్చినామో ఆ హామీ నిలబెట్టుకోవడానికి మేము చట్టం చట్టబద్ధత దానికి చేస్తున్నాం. నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇరవై ఏడు శాతం నుంచి నలభై రెండు శాతం బీసీలకు పెంచుతున్నాం. అది మీకు ఇష్టం లేదు. ఒక్కసారి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచితే మీ పార్టీ ఇంకా ఖతమైపోతే భయం అవుతున్నది, బీజేపీ కనబడకుండా పోతుందన్న భయం. దానికోసం ఇలా మళ్ళీ ఈ కులగణని అన్ని రకాలుగా మాట్లాడుతూ ముస్లింలొద్దు, వాళ్ళొద్దు, వీడొద్దు అని చెప్పేసి కులగణని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నావు. కులగ కులగణన అడ్డుకుంటే ఇంకా రిజర్వేషన్లు పెంచదు పెంచరాదు కాబట్టి నీకు కులగణన ఇష్టం లేదు, బీసీలకు న్యాయం చేయడం నీకు ఇష్టం లేదు.
అంటే ఇప్పుడు బీసీలకు సంబంధించి చూసుకుంటే తీవ్ర అన్యాయం జరుగుతుంది. రానున్న ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించి ఉన్నాయో మరి స్థానిక సంస్థలు కానీ ఇవి కానీ బీసీలు గుణపాఠం చెప్తారని చెప్పేసి బండి సంజయ్ అంటున్న పరిస్థితి. అంటే ఇది ఒక బీసీలని ఏర్పే చేర్చే ఇది నేర్పించే ఇది అనుకోవచ్చా మనం?
ఎవరికి గుణపాఠం నీకు చెప్తారా, మాకు చెప్తారా? పెంచిన వాళ్ళకి చెప్తాడా? రిజర్వేషన్లు పెంచిన వాళ్ళకి గుణపాఠం చెప్తారా? కులగణన ఆందోళనకి చెప్తారా? ఎవరికి చెప్తారో ఇప్పుడు ఎన్నికలలో చూసుకుందాం కదా, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో.
సో మరొక విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైతే సర్వే చేశారో ఇంతకుముందు ఆ సర్వేకి సంబంధించి చూసుకుంటే మళ్ళీ మీరు పదహారు నుంచి ఏదైతే చేయబోతున్నారు, సో ఎందుకు మళ్ళీ మళ్ళీ రీసర్వే ఎందుకు చేయబోతున్నారు అని బండి సంజయ్ కూడా ఏంటంటే ఈ సర్వే బోగస్ సర్వే అని కూడా వ్యాఖ్యానించారు.
బండి సంజయ్కి బీసీల రిజర్వేషన్లు పెంచడం ఇష్టం లేదు. బీసీల రిజర్వేషన్ నేను చెప్తున్నాను కదా, బీసీల రిజర్వేషన్లు పెంచితే రేపు వాళ్ళకి బీజేపీకి మనుగడ ఉండదని ఒక భయంతోనే అడ్డుకునే ప్రయత్నంలో భాగంగానే ఇవన్నీ డ్రామాలు. అంతేగాని ఇవాళ స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాం, స్పెషల్ డ్రైవ్ చేయడం తప్పేమున్నది? మళ్ళీ పాల్గొనండి అని చెప్పేసి ఇవాళ బీసీ సంఘాలు అందరూ కూడా డిమాండ్ చేసినారు, మళ్ళీ ఒకసారి కులగణన చేపట్టండి, మళ్ళీ ఒకసారి స్పెషల్ డ్రైవ్ చేయండి అని. స్పెషల్ డ్రైవ్ చేస్తే తప్పేమున్నది, చేయొద్దా? అంతా సైంటిఫిక్గానే ఇప్పటివరకు కులగణన జరిగింది. వీళ్ళు వీళ్ళకి ఇష్టం లేదు కులగణన చేయడం వల్ల బీసీలకు న్యాయం జరుగుతుంది, బీసీల రిజర్వేషన్లు పెరుగుతాయి, బీసీలకు రిజర్వేషన్ ఈ Congress పార్టీ పెంచుతుంది కాబట్టి ఇక మాకు మనుగడ ఉండదని భయం వీళ్ళకి.
అంటే ఎందుకు ఎందుకు బీజేపీకి ఎందుకు నష్టం అనుకుంటున్నారు?
నష్టం అంటే బీసీ రిజర్వేషన్ పెంచుతున్నాం కదా, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు పది శాతం చేసిండ్రు, మరి ప పదిహేను శాతము ఓసీలు ఉన్న దగ్గర పది శాతం రిజర్వేషన్ వాళ్ళకి ఇచ్చినప్పుడు సామాజికంగా ఆర్థికంగా అన్ని రకాలుగా ముందున్న కులాలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చిండ్రు.
సామాజికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా వెనుకబాటున్న వెనుకబడిన తరగతులకు బీసీలకు రిజర్వేషన్లు పెంచాలి అని Congress పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఎందుకంటే యాభై రెండు శాతం అని మండల్ కమిషనే తెలిసింది. మండల్ కమిషన్ యాభై రెండు శాతం తెలిసినప్పుడు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వమని ఆ రోజు చెప్పింది. ఇప్పుడు వెసులుబాటు ఉంది, పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఇక్కడ కూడా బీసీలకు రిజర్వేషన్లు పెంచాలని డిమాండ్ వస్తుంది. మేము చాలా వెనుకబడి ఉన్నామని బీసీలు అంటున్నారు. అన్ని రంగాల్లో వెనుకబడినారు కాబట్టి వాళ్ళకి పెంచాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది, పార్టీల పైన కూడా ఉంటుంది. వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా. మరి అందుకే మేము పెంచుతున్నాము, కులగణన అందుకే చేస్తున్నాం. తప్పేముంది దాంట్లో? వాళ్ళకి పెంచి పెంచే పెంచే వాళ్ళు లేకపోతే లేదు, మేమైతే పెంచుకుంటాం కదా.
Okay, thank you. మొత్తానికి చూశారు కదా, ఏదైతే బీసీలకు సంబంధించి చేసిన బండి సంజయ్ వ్యాఖ్యలపై బీసీలకు ఏదైతే న్యాయం జరిగేలాగా Congress పార్టీ చూస్తుంది. సో ఇదే విధంగా ఏదైతే బీ బండి సంజయ్ మాట్లాడుతున్నటువంటి ఆరోపణలకు సంబంధించి ఆయన ఇంకా కార్పొరేట్ లెవెల్గానే మాట్లాడుతున్నారు, కేంద్ర మంత్రిగా మాట్లాడతలేదని చెప్పేసి ఇరవర్తి అనిల్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.